నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మీనరాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఈ సంవత్సరం అంతా కూడా, ఈ 2024 అంతా కూడా మనం చూసాం. ఆల్మోస్ట్ డిసెంబర్ నెలలోకి వచ్చేస్తున్నాం. మనకి ఏ పని కూడా, ఏది కూడా ముందుకెళ్ళలేదు. అలాగే మన జీవితంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే నాది మీనరాశేనా? కరెక్టేనా? అంటే మనం అంతమంది మనల్ని మోసం చేయడం. మనల్ని మోసం చేస్తున్నారని తెలిసి కూడా మనం ఏమీ చెయ్యలేకపోవడం. అలాగే జీవితంలో అనేక రకమైనటువంటి సమస్యలలో ఉన్నటువంటి సుడిగుండంలో చిక్కుపోయినటువంటి జీవితం. ఏంటి ఇది నా జీవితమేనా? నేను ఎంతో ఊహించుకున్నాను, ఎంతో ఎక్స్‌పెక్టేషన్స్ చేసుకున్నాను గత 2020 నుంచి కూడా చూసుకున్నట్లయితే. 2021 బావుంటుంది. 22, 23 ఆల్మోస్ట్ 2024 క్రోధినామ సంవత్సరం కూడా మనకి డిసెంబర్ నెల దాకా వచ్చేసింది. అయ్యో! మనకి డిసెంబర్ మీనరాశి వాళ్ళకి చాలా బావుంటుంది. ఆదాయం చూస్తే 11, వ్యయం చూస్తే 5 ఆల్మోస్ట్ మనం ఇంకా మనకున్నటువంటి ఆర్థిక సమస్యల్లోంచి బయటపడొచ్చు. పిల్లల భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి మనం 2024 మీద చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నాం. కానీ మన ఎక్స్‌పెక్టేషన్స్ మీద ఏమీ కూడా మనకి అసలు రీచ్ అవ్వలేకపోవడమే కాకుండా, మన జీవితంలో ఉన్నటువంటి జరిగేటువంటి సమస్యలు మనం చూసుకున్నట్లయితే మాత్రం అనేక రకమైన 2024 జనవరి నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం అంత మన జీవితంలో మోసం, పనులేవి కూడా ముందుకు వెళ్ళలేకపోవటం, ధనం విపరీతమైనటువంటి నష్టం, ఆ నష్టాల్లోంచి బయటకు రావడానికి ఎంత కష్టపడ్డాము అనేది మనకు మాత్రమే తెలుస్తుంది. మీనరాశి వాళ్ళకి మాత్రమే. అలాగే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా మనం ఖర్చు పెట్టేటువంటి డబ్బుల కోసం మనం పడినటువంటి ఆరాటం, అలాగే మన జీవితంలో కుటుంబ సమస్యలు విపరీతంగా ఉదయం లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం దాకా కూడా మనశ్శాంతి అనేది లేకపోవట, దానికి తోడు అనారోగ్య సమస్యలు ఇంటిల్లిపాది కూడా. ఇన్నిటి సుడిగుండంలో కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఏంటి ఇది నా జీవితం అనుకుంటూ మనం 2024 అనుకుంటున్నాం. కానీ కొంతమందికి 2015 నుంచి కూడా కొంచెం బాలేదు. కొంతమందికి 2018 నుంచి బాలేదు. ఆల్మోస్ట్ మీనరాశి వాళ్ళకి ఓవరాల్‌గా 2021 నుంచి కూడా అసలు ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం కానీ, ప్రతి పనిలో కూడా మనకి ఏదో ఒకటి అడ్డు రావడం. పిల్లల జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి సమస్యలు, అదే మ్యారేజ్ విషయాల్లో గానీ, ఉద్యోగ విషయాల్లో గానీ, చదువు, కెరియర్. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా భగవంతుడిని ప్రార్థించేది, ఆరాధించేది, ఎప్పుడు కూడా నామస్మరణ చేసేది పిల్లల భవిష్యత్తు కోసం. అలాగే భర్తకి ఆరోగ్యం బావుండాలి. అతని వ్యాపారాలన్నీ కూడా సమృద్ధిగా జరగాలి. మనం ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలి. పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావాలి, ఉద్యోగాలు రావాలి. వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. అవి మనం చూసి కళ్ళు మూసేయాలి. ఇలాంటివంటి మన జీవితం మనం ఎంతో ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటున్నాము. ఏ పని కూడా ముందుకు వెళ్ళలేదు. అవుతున్నాయి, పనులు అవుతున్నాయి. కానీ మనకు వచ్చినటువంటి ఆదాయం చూసుకున్నట్లయితే మాత్రం చేతిలో మంచు ముక్క పెట్టినట్టు ఎంతొస్తే అంతా కూడా పూర్తిగా ఖర్చులైపోవడమే గానీ, పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా సరే మనం దాద్దామని కానీ, లేదంటే సైట్స్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేద్దాం, గోల్డ్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేద్దాం. మనం ఇప్పటిదాకా ఎన్నో కష్టాలు పడ్డాం కానీ అది పిల్లలు పడకూడదు. అలాంటి బాధలనేవి పిల్లలకి రాకూడదని చెప్పి మనం ఎన్నో ఎన్నో ఎక్స్‌పెక్టేషన్స్ చేసుకుంటాం. కానీ ఎక్స్‌పెక్టేషన్స్ అన్నీ కూడా రాంగ్ అవ్వడమే కాకుండా, ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన అడ్డంకులు, వీటితో పాటుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి దోషాలు, అదే నరఘోష అవ్వచ్చు, నరపీడలు అవ్వచ్చు, సంథింగ్ ఏదైనా అవ్వనివ్వండి. చాలా సామాజిక మాధ్యమాల్లో మనకు చూసారు 2024 చాలా బావుంటుంది. మీకు ఆదాయం చూస్తే 11 ఉంది. లేదు ఇంక మీకు క్రోధినామ సంవత్సరం మీనరాశి వాళ్ళకి ఇంకా చింపేశారు. ఇంకా లేదు. ఒక లేడీస్ ద్వారా 100 కోట్లు వచ్చేస్తున్నాయనో, లేదంటే నక్కతోక తొక్కేసారని ఇలా రకరకాలుగా సామాజిక మాధ్యమాల్లో చూసి అప్పటికప్పుడు మనం మనసు సాటిస్ఫై చేసుకుని వచ్చే నెల బావుంటుందంటున్నారు గురువుగారు. ఫిబ్రవరి బావుంటుందన్నారు. మార్చి, ఏప్రిల్, మే ఇలా నెలకి నెలలు, నెలకి నెలలు, నెలకి నెలలు అసలు ఈ జ్యోతిష్య శాస్త్రాల మీద అసలు మనం ఎందుకు ఇవన్నీ కూడా పక్కన పడేసి మన జీవితం ఏదో, మన పనేదో, మన బాధలేవో మనం పడదాం అన్నంత తీరిక మీద వచ్చేసారంటే మీనరాశి వాళ్ళు. దాని తాలూకంటే వాళ్ళు చెప్పడంలో తప్పు లేదు. ఇప్పుడు మీకు మనం అర్థం చేసుకోవడంలో ఏంటంటే, మనకి దెబ్బ విపరీతమైన దెబ్బ తగిలి నొప్పి విలవిల ఆడిపోతున్నప్పుడు దాని మీద అయోడిన్ పెడుతూ అది నొప్పి తగ్గడానికి అయోడిన్ పెడుతున్నా సరే, ఆ మంట ఇంకా ఎక్కువగా పుట్టినప్పుడు మనకి ఒక్కసారిగా చెయ్యి ఎలా తోసేస్తాం. ఎందుకంటే మనకది మందనేది అయోడిన్ అనేది పెడితేనే ఆ దెబ్బ తగ్గుతుంది. అలాగే మనకి ముందు రాబోయే సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకోవాలనుకుంటే మాత్రం మనం కంపల్సరీగా జ్యోతిష్యం అనేది చూస్తూ ఉండాలి. కానీ మనకున్నటువంటి సమస్యలు ఏవైతే ఎక్కువైపోతున్నాయో, ఆ సమస్యల నుంచి ఈ చిరాకు పుట్టి మనం ఈ పక్కన పెట్టేస్తుంటామో, అది అయోడిన్ లాంటి చెయ్యి పెడుతున్నప్పుడు మనం పక్కకి చెయ్యి తోసేస్తుంటాం. అంటే కొన్ని కొన్ని విషయాల్లో మనకు గుండెకి తగిలినటువంటి బాధలు కూడా అలాగే ఉంటాయి. అవి ప్రేమ వ్యవహారాలు అవ్వచ్చు, మ్యారేజ్ సంబంధించినటువంటి విషయాలు అవ్వచ్చు, అవతల వాళ్ళు మన అనుకునేవారు, మనం జీవితాంతం తోడుగా ఉందాం అనుకున్న వాళ్ళు కూడా మనల్ని మోసం చేయడం అవ్వచ్చు, బంధువులు మోసం చేయడం అవ్వచ్చు, స్నేహితులు ఇలా అందరూ కూడా మనల్ని మోసాలు చేస్తూ ఉంటే మనకు జీవితం మీద ఎంతో బాధ పుడుతూ ఉంటది. కానీ మనం ప్రతి విషయంలో కూడా మనకి ఉన్నంత గుండె ధైర్యం మిగతా ఏ రాశికి కూడా ఉండదనుకోవడం వల్ల ఎటువంటి సంయుక్తి లేదు. ఎందుకంటే ఎవ్వరికి కూడా అంత గుండె ధైర్యం ఉండదు. మనలాంటి కష్టాలనేవి ఏ రాశి వారికి రాకూడదు, ఎవ్వరికి రాకూడదు అనేది మనం ఎప్పుడు కూడా భగవంతునికి దండం పెట్టుకుంటుంటాం. అంటే చూడండి, మనకి 2020 నుంచి కూడా మనకి ఎన్ని కష్టాలైతే పడుతున్నామో, ఎన్ని బాధలైతే పడుతున్నామో, ఎన్ని ఇబ్బందులైతే పడుతున్నామో, మరి మనది ఎంత మంచి మనసు అయితే మాత్రం మన కష్టాలనేవి ఇతరులకు కూడా దేవుడా మాకైతే ఇచ్చావు గానీ, ఇంకోళ్ళు ఎవ్వరికీ ఇవ్వకుండా చూడు తండ్రి భగవంతుడా అని చెప్పి మనం భగవంతుని కూడా దండం పెట్టుకుంటున్నాం అంటే మాత్రం అది ప్లస్ పాయింట్ ఏంటంటే అదొక మన మంచి మనసు. మైనస్ పాయింట్ ఏంటంటే మనం అవతల వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారని తెలిసి కూడా మనం అవతల వాళ్ళని ఏమీ చెయ్యలేకపోవటం. అది మనకి మధ్యలో బంధుత్వాలు రావచ్చు, స్నేహం అడ్డు రావచ్చు, మన మాట దాటితే ఏమవుతుందో అనుకునేటువంటి విషయాలు అవ్వచ్చు. ఆ విషయాల్లో మనం మోసగించి నలుగురు కూడా మనల్ని అవహేళన చేసేటట్టు మాట్లాడడం కూడా, ఇవన్నీ కూడా మన జీవితంలోని గత 4, 5 సంవత్సరాల నుంచి చూస్తున్నాయి. కానీ మనకి డిసెంబర్ నెలలో కూడా కొన్ని మనకి మన జీవితంలో కొన్ని మార్పులు అనేవి రాబోతున్నాయి. అవందరికీ కూడా చాలా క్షుణ్ణంగా మనం ప్రతి విషయం కూడా నక్షత్రాల పరంగా, పాదాల పరంగా కూడా ఈరోజు వివరించడానికే మనకి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనకి డిసెంబర్ నుంచి కూడా మనకి ఇది మనకు అందరికీ తెలిసిందే, ఇవి కర్మల కాలం అంటారు. అంటే మనకి కొన్ని ఏరియాల్లోనే అంటే మనకు నార్త్ సైడ్ అంతా కూడా ఈ నెల అంతా కూడా ఈ డిసెంబర్ 15వ తారీఖు నుంచి జనవరి మకర సంక్రాంతి 15వ తారీఖు దాకా పెద్దలకి అన్ని ఆహార పదార్థాలు పెట్టడం కానీ, పూజలు చేసుకోవడం కానీ చాలా ఎక్కువగా నిష్ఠతోటి పూర్వీకులకు పూజలు ఎక్కువగా చేస్తుంటారు. అలాగే మనకి ఇక్కడ మామూలుగా చూసుకున్నట్లయితే డిసెంబర్ 15 నుంచి కూడా మనకి నెలగంట పడుతుంటారు. ఇది శుభకార్యాలకు మంచిది కాదు అని చెప్పి నెల రోజులు కూడా శుభకార్యాలు కూడా మనం చేసుకో. ఎందుకంటే ఇది కర్మల పండగ, అంటే కర్మల నెల అనేది కూడా మనకి ఇక్కడ చాలా మంది పల్లెటూర్లు అంటే మనం చూస్తూ ఉంటుంటాం. అంటే ఈ నెలలో కూడా మనకి ఆ సూర్య భగవానుడు ఈ ధనుసు రాశిలోకి రావడం వల్ల మనకి చాలా మంచి జరుగుతున్నాయి కొన్ని విషయాలు. అంటే మనకి దీర్ఘకాలికమైనటువంటి పనులు ఏవైతే అంటే సూర్య భగవానుడు ధనుసు రాశిలో 30 రోజులు ఉండడం వల్ల మన జీవితంలో అంటే డిసెంబర్ 15వ తారీఖు నుంచి జనవరి 15వ తారీఖు దాకా మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి. దీని ద్వారా మనకి కొన్ని విషయాలు అనేవి మనం ఈరోజు కొంచెం కులంకంగా చర్చించుకుందాం. అలాగే మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఈరోజు ఎలా ఉండబోతుంది ఏంటి, అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం, వ్యాపారాలు ఎలా నడుస్తాయి ఏంటి, ఆర్థిక పరమైనటువంటి చిక్కులు, మనకు రావాల్సినటువంటి ధనము, అలాగే ఆరోగ్యం, మన కోసం ఇతరులు ఏమనుకుంటున్నారు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు నక్షత్రాల పరంగా, పాదాల పరంగా చాలా చక్కగా వివరించుకుందాం. అలాగే మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర 4వ పాదం, అలాగే ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. మనం రేవతి నక్షత్రం నుంచి మొదలు పెడదాం. రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మనం మొదటగా చూసుకున్నట్లయితే మాత్రం పిల్లల భవిష్యత్ అంటే చదువుకునేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, అలాగే నీటికి ఎవరైతే సారీ ఐఐటీకి ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో, నీట్‌కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో పిల్లలందరికీ కూడా ఎడ్యుకేషన్ పరంగా చాలా మంచి మార్కులొచ్చే అవకాశాలున్నాయి. అలాగే వాళ్ళ జీవితాల్లో కూడా వాళ్ళు అనుకునేటువంటి గోల్‌కి రీచ్ అయ్యే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. మాకు చదువు అయిన వాళ్ళు రెజ్యూమ్స్ పెట్టుకుంటే మంచి కంపెనీలకి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలున్నాయి మీనరాశి వాళ్ళకి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న మరీ ముఖ్యంగా యువత, అలాగే అబ్బాయిల కోసం 28, 30 సంవత్సరాలు కూడా వచ్చేస్తున్నాయి. అవి మంచి మ్యారేజ్ సంబంధాలనేవి రావటం లేదని ఎదురు చూస్తూ బాధపడుతున్నటువంటి ఆడపిల్లలు అవ్వచ్చు, మగపిల్లలు అవ్వచ్చు. వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశాలు, అంటే మాటలు కలిపే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. దూరం నుంచి ఫోన్‌లు రావడం గానీ, లేదంటే మనకి వాళ్ళ తాలూకా డేట్ ఆఫ్ బర్త్‌లు రావడం గానీ, మన డేట్ ఆఫ్ బర్త్‌లు వాళ్ళకివ్వడం గానీ, ఇలాంటి విషయాలు కూడా కొన్ని మంచి విషయాలు మనకి తెలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. అవి కూడా సెట్ అయ్యే అవకాశాలున్నాయి. మాటలు ముందుకెళ్ళే అవకాశాలున్నాయి. అలాగే గత కొంతకాలంగా కోర్టు కేసులు అవ్వచ్చు, అన్నదమ్ముల నుంచి మనకు రావాల్సినటువంటి అవ్వచ్చు, లేదంటే పొలాల విషయంలో అవ్వచ్చు. అలాగే వృత్తిరీత్యా మనకి కొన్ని బిజినెస్‌ల్లోని మనకి కొన్ని రావాల్సినటువంటి అమౌంట్‌ల విషయాలు అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనకి అంటే ఏ పనైతే మనకి ముందుకు వెళ్ళట్లేదు, ఏ పనైతే మనకి జరగట్లేదు, ఏ పనైతే మనకు అడ్డంకిగా ఉంటున్నాయో ఆ పనులన్నీ కూడా అడ్డంకులన్నీ తొలగిపోయి మన పనులన్నీ కూడా జరిగే అవకాశాలైతే రేవతి నక్షత్రం వాళ్ళకి చాలా చక్కగా కనిపిస్తున్నాయండి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా, అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఆరోగ్య సమస్యలు కూడా గత 2 సంవత్సరాల నుంచి మరీ ముఖ్యంగా లేడీస్‌కి 45, 40 ఇయర్స్ దాటిన వాళ్ళకి కూడా అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వాళ్ళందరికీ కూడా అనారోగ్య సమస్యలు కొంచెం తగ్గి కొంచెం మానసికంగా కూడా ప్రశాంతత లభించే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువగా రేవతి నక్షత్రం వాళ్ళకి మనశ్శాంతి అనేది దొరకదు. పాపం వాళ్ళకి కొంచెం మనశ్శాంతిగా పీస్‌ఫుల్ మైండ్‌గా కొంచెం రిలాక్సినేషన్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి యొక్క మనం చూసుకున్నట్లయితే మాత్రం వివాహ దాంపత్యంలో మనకి చాలా మంది కామెంట్స్‌లో పెడుతున్నవి ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలోని మ్యారేజ్ డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా కలగడం, భార్యాభర్తల్లో ఉన్నటువంటి అండర్‌స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వల్ల ప్రతిరోజు కూడా ఉదయం లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక రకమైనటువంటి గొడవలు, ఏదో రకమైనటువంటి సమస్యలు అనేవి ఉత్పన్నం అవుతున్నాయి. దానివల్ల చిరాకు, కోపం, ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది లేకపోవట, ఆర్థికంగా ఇబ్బందులు పడుట, ఎవరో ఒకరు మనల్ని ఏదో ఒక రకమైనటువంటి మాటలతో బాధ పెట్టుట, మోసపోవటం అనేవి మనకి ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారికి వాళ్ళకి ఏవైతే పనులైతే జరగట్లేదు, ఏవైతే ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయో, అది పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, మ్యారేజ్ల విషయంలో అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా సద్దుమణిగి వాళ్ళకంతా కూడా ఒక చక్కటైనటువంటి జీవితంలోని చాలా అనూహ్యమైనటువంటి మార్పులు అనేవి మనకి ఈ డిసెంబర్ 15వ తారీఖు నుంచి కూడా వాళ్ళకి అన్ని కూడా చాలా చక్కగా జరిగే అవకాశాలు కూడా మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉండడం, అలాగే మానసిక పరమైనటువంటి ఆందోళనలు, గుండెదడ ఎక్కువగా ఉండడం, ఏ మాట ఎప్పుడు వినవలసి వస్తుందో రకమైనటువంటి బాధ అనేది ఎక్కువగా ఉండడం అనేది మనకి పూర్వభాద్ర నక్షత్రం చూసుకుంటాం. కానీ వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంది. ప్రతి విషయంలో కూడా ముందడుగు వేయండి. మీరు ధైర్యంగా ఏ విషయంలో అయినా సరే మంచి ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగుంది. పిల్లలకి మంచి సబ్జెక్టుల్లో మంచి మార్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా ఏ అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో వాళ్ళు ప్రెజెంట్ ముందు వాళ్ళు రాస్తున్నారో ఆ ఎగ్జామ్స్‌లో మంచి మార్కులతో వాళ్ళకి పాస్ అయ్యే అవకాశాలు చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటున్నాయి. అలాగే మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇలాగ ఓవరాల్‌గా ఆర్థికంగా అవనివ్వచ్చు, అంటే ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది డిసెంబర్ 15 నుంచి కూడా వాళ్ళకి ఆ సూర్య భగవానుడి యొక్క దయ వల్ల మీనరాశి వాళ్ళకి ప్రతి పని కూడా చాలా చక్కగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి తోడుగా మనం ఈరోజు చాలా మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సినది మీనరాశి మీద ఏడుపు. వీళ్ళ కుటుంబం మీద ఉన్నటువంటి ఏడుపు మిగతా ద్వాదశ రాశుల్లో ఎవ్వరి మీద కూడా ఉండదనుకుంటాను. అంత ఏడుపు అనేది పాపం మీనరాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుందండి. పాపం కుటుంబంలో ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, సంతోషాలు వచ్చినా వీళ్ళు ఇట్టే బయట పడరండి. ఇది 99% వీళ్ళకి ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవి కూడా బయటకు రావు, ఏది చెప్పుకోలేరు ఎవరికి కూడా. ఏదైనా చెప్పుకుందాం అనుకుంటే దేవుడి గదిలోకి వెళ్ళి శ్రీరామ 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 చెప్ప భగవంతునికి చెప్పుకోవడమే తప్ప వీళ్ళు అంతగా బయట పడరనమాట. అంటే వీళ్ళకి ఉన్నటువంటి మెచ్యూరిటీ మైండ్ సెట్ తోటి చాలా డీసెంట్గా ఉంటారు, సంఘంలో చాలా గౌరవంగా ఉంటారు. నలుగురిలో కూడా మన పరువు పోకూడదు, మనం చెప్పుకుని ఒకరి దగ్గర మనం పెట్టే చెయ్యిగా ఉండాలే కానీ తీసుకునే చెయ్యిగా మన జీవితం ఉండకూడదు అనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో వీళ్ళు ముందుకు వెళ్తుంటారు తప్ప వీరు ఏ విధమైనటువంటి ఎవరి చేత ఒక మాట అనిపించుకోవడం కానీ, ఎవరి చేతైనా సరే ఇబ్బందులుగా పడేటువంటి బాధలుగా వాళ్ళని ఇబ్బందులు పాలు చేయడం కానీ, ఇలాంటి విషయాలు ఏవి కూడా మీనరాశి వాళ్ళకి అంటే ఆఫీస్ పని అయిపోయిందా, ఇంటికి వచ్చామా, పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి, టీవీ చూసుకున్నావా, లేదంటే మన బుక్స్ చూసుకున్నావా, పడుకున్నావా, అంటే ఇక వీళ్ళకి ప్రపంచంతో సంబంధం ఉండదు. మరి అలాంటి వాళ్ళే కదండి ఎక్కువగా మోసపోతుంటారు. ఎందుకంటే బయట వాళ్ళు కూడా మోసగించే వాళ్ళు కూడా ఎలాంటి వారిని ఎన్నుకుంటారంటే డీసెంట్ పీపుల్స్‌నే. ఎందుకంటే వీళ్ళకి బయట ప్రపంచంతో సంబంధం ఉండదు, ఎక్కువగా స్నేహాలు ఉండవు, ఎక్కువగా ఎవరితో మాట్లాడరు. ఇలాంటి వాళ్ళని ఎన్నుకొని మంచిగా నటిస్తూ, మన అనుకునేట్టుగా నటిస్తూ మోసం చేస్తుంటారు పాపం బయట వాళ్ళు. అందుకే చాలామంది అంటారు పాపం మీనరాశి వాళ్ళని చాలా ఫూల్స్ చేసేస్తుంటారండి. ఎందుకంటే వాళ్ళు చాలా డీసెంట్ పీపుల్స్, మంచి పీపుల్స్. అలాగే పశుపక్షాదులకి కూడా వీళ్ళు ఎక్కువగా ఆహారాలు పెట్టడం కానీ, ఎక్కడైనా సరే ఏదైనా సరే మన టీవీల్లో గానీ, ఫోనుల్లో గానీ ఏదైనా డాగ్స్‌కి బాలేదన్నా, పక్షులకి ఏమైనా ఇబ్బందొచ్చిందన్నా సరే పాపం వీళ్ళ మనసు చాలా చలించిపోతుంటది. అంటే వీళ్ళకి జీవరాశుల మీద ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమ. అలాగే మనుషుల మీద కూడా వీళ్ళకి ఎవరికైనా బాలేదన్నా, ఎవరికైనా ఏదైనా ఇబ్బందులున్నా సరే వీళ్ళకి అపారమైనటువంటి ప్రేమతోటి ఏదో వీళ్ళకి సహాయం చేతికి వచ్చినటువంటి సహాయం చెయ్యడం. ఇలాంటి మంచి మంచి విషయాలు, మంచి మంచి పనులనేవి కూడా జరుగుతుంటాయి. ఇలాంటి మీదే కదండీ ఎక్కువగా మంచి వారి మీదకే దృష్టి ప్రభావం ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. అందుకే మీనరాశి వాళ్ళ మీదకి ఎక్కువగా దుష్టిలా తాలూకా దండయాత్ర అనేది కూడా జరుగుతా ఉంటుంటది. ఎప్పుడు నరఘోష, నరదిష్టి అంటే కుటుంబం ఎప్పుడు కూడా మీనరాశి వాళ్ళది మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి భార్య భర్తల్ని. ఈ కుటుంబం అన్యోన్యమైన జీవితం కుటుంబం అనమాట. మరి అలాంటి కుటుంబాన్ని ఇతరులు చూసి అంటే మనం ఏదైనా వాట్సాప్‌లో ఫోటోస్ పెట్టుకున్నా, ఫ్యామిలీ ఫోటోస్ పెట్టుకున్నా, లేదంటే మ్యారేజ్ అకేషన్స్ మీద గుడికెళ్ళి ఏదో ఫోటోలు తీసుకున్నా, లేదంటే ఏదో ఇంట్లో పూజలు చేసుకున్నాము, చాలా చక్కగా అలంకరించుకున్నాము, ఫోటోలు తీసుకున్నా సరే, వీళ్ళకి ఎంత బాగా ఉండిపోవడం, వీళ్ళ జీవితాలు ఎంత సుఖ సంతోషాలతో ఉండిపోవడం అనేటువంటి జలసీతోటి ఇతరుల తాలూకా ఏడుపు అనేది పాపం మీనరాశి వాళ్ళ మీద కూడా చాలా ఎక్కువగా ఉంటుంటది. అందుకే నేను చాలా మందికి చెప్తుంటాను. నా ప్రతి వీడియోలో కూడా మీనరాశి వాళ్ళు చెప్తుంటాను. మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. మీకు హనుమ చాలీసా వస్తే చదవండి. లేకపోతే హనుమంతుని ఎదురుగా కూర్చొని ఆ మండపంలో శ్రీరామ, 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 శ్రీరామ అని మీరు జపం చేసుకున్నట్లయినా సరే, మీకు ఉన్నటువంటి నరఘోష, నరపీడ ఇలాంటివన్నిటి కూడా మీకు దూరమయ్యి మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. జీవితం మీద మీకు ఎన్నో ఆశలు, ఎందుకంటే మనకి డిసెంబర్ 15 నుంచి మనం సాధించవలసినటువంటి గోల్స్ చాలా ఉండిపోయాయి. అవన్నీ కూడా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాము. ప్రతి విషయంలో కూడా ముందడుగు వేయగలుగుతాము. మన జీవితంలో మనకు నేర్పినటువంటి పాఠాలు ఏవైతే ఉన్నాయో, మన జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు అంటే చదువు పరంగా కాదు, మన జీవితంలో జరిగినటువంటి సంఘటనలే మనకి పాఠాలు. ఎందుకంటే ఎవ్వరు కూడా మనల్ని దెబ్బలు గాని, ఎవ్వరు కూడా మనల్ని మోసాలు గాని ఎవరు పడుండరు పాపం ఈ ద్వాదశ రాశుల్లో కూడా. మనకు మన జీవితంలో మన పడ్డ బాధలు, మన జీవితంలో పడ్డటువంటి మోసాలు, ఇతరుల చేత పడ్డటువంటి మాటలు, మానసిక పరమైనటువంటి సంఘర్షణ ఇవన్నీ కూడా మనకి జీవితంలో పాఠాలుగా తలుచుకుని మనకి 2024 డిసెంబర్ నుంచి కూడా మనకి ఈ 15వ తారీఖు నుంచి కూడా ప్రతి విషయం కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతున్నాం. ప్రతి విషయంలో కూడా మనం ముందడుగు వేయగలుగుతున్నాం. కాబట్టి మీరు ఎవ్వరూ కూడా మీనరాశి వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా, అయ్యో! నాకు ఏమీ జరగలేదే, నాకు ఏమీ అవ్వట్లేదు, నా పనేమీ జరగట్లేదు అనేటువంటి బాధ అనేది మీరు పడకుండా జీవితం మీద మంచి హోప్స్ పెట్టుకోండి. మీ జీవితంలో అనేక రకమైనటువంటి కోరికలు, మీరు అనుకునేటువంటి అనేక రకమైనటువంటి పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా, మ్యారేజ్‌ల సంబంధంగా, అలాగే ఇంట్లో ఉన్నటువంటి మనశ్శాంతి అనేది మనకి దూరం అయిపోతుంది. ఆ మనశ్శాంతి పరంగా అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. మీకు కావాల్సిన భగవంతుని ఎప్పుడు నామస్మరణ చేసుకోండి. ఆ శ్రీరాముని నామస్మరణ చేసుకోండి, హనుమంతుని నామస్మరణ చేసుకోండి, హరహర మహాదేవుని నామస్మరణ చేసుకోండి. మీరు ఏ నామముతో ఏ భగవంతుని, ఆ వెంకటేశ్వర స్వామిని, నారాయణ్ణి, లక్ష్మీదేవిని మీరు ఎలాగ ఏ భగవంతుని ఏ రూపంగానైనా సరే మీరు నామస్కరణ చేసుకున్నట్లయితే మాత్రం మనకి దైవ బలం అనేది చాలా ముఖ్యం. మన దైవ బలంతో మన జీవితంలో ప్రతి విషయంలో కూడా మన కష్టంతో పాటుగా దైవబలం కూడా మన చేతుగా ఉంటే మన జీవితంలో సాధించలేనిది ఏది ఉండదు. మన ప్రతి విషయంలో కూడా ముందుకు వెళ్తాం. అలాగే మన పనులన్నీ కూడా జరిగితే మీరు 2024 ఈ డిసెంబర్ నుంచి మీరు హోప్స్ అన్ని పెట్టుకోండి. మన పనులన్నీ ఎంత చక్కగా జరుగుతున్నాయో మీరే చూస్తారు. అలాగే మనకి 2025 జనవరి నుంచి కూడా మనకి ఎలా ఉండబోతుంది, మన నక్షత్రాల పరంగా, పాదాల పరంగా ఎలా ఉండబోతుంది అనేది కూడా చాలా చక్కటైన వీడియో చేస్తున్నాం. అది కూడా మీరు చూడండి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో కూడా మనం చేయడం జరుగుతుంది. అలాగే కామెంట్ సెక్షన్లో ఇంకెవరైనా సరే శ్రీరామ అని రాయడం మర్చిపోతే శ్రీరామ అని రాయండి. అది మీకు ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. మీ కష్ట నష్ట బాధల్లోంచి మీరు బయటపడడానికి ఆ శ్రీరామ అనేటువంటి 3 అక్షరాలైనటువంటి నామము మన జీవితంలో ఎంతో ముందుకు మనల్ని తీసుకువెళ్తుంది అనేటువంటి పరిస్థితిలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఆ శ్రీరాముని నామముతోటి మనం ముందుకు వెళ్దాం. మన జీవితం భరోసా అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలతోటి, మంచి మంచి విషయాలతోటి మనకి 2025లో జరగబోయే అద్భుతమైనటువంటి విషయాల కోసం కూడా ప్రతి విషయం కూడా అది మంచి అయితే మంచి జరిగిందని చెప్తాము, చెడు అయితే చెడు జరిగిపోతుందని చెప్తాము తప్ప మనం వేరే విషయాల్లో మన టాపిక్లో మనం మాట్లాడొద్దు. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటానండి.